కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది తదితర అంశాలను ప్రాతిపదికగా తీసుకుని చేపట్టిన సర్వే ఫలితాలను రైస్ సంస్థ ప్రకటించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లతో పాటు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లను తాజా పరిస్థితులను వివరిస్తూ ప్రవీణ్ పుల్లట నేతృత్వంలోని రైస్ సర్వే సంస్థ గత కొద్ది రోజులుగా సర్వే చేపట్టింది. కూటమి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. రాజకీయాల పరిస్థితులు మారుతున్నాయి. ఇటువంటి సమయంలో ప్రతి అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది తదితర అంశాలను ప్రాతిపదికగా తీసుకొని చేపట్టిన సర్వే ఫలితాలను రైస్ సంస్థ ప్రకటించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లతో పాటు ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలోనూ తాజా పరిస్థితులను వివరిస్తూ ప్రవీణ్ పుల్లట నేతృత్వంలోని రైస్ సర్వే సంస్థ గత కొద్ది రోజులుగా సర్వే చేపట్టింది. ఇప్పటి వరకు రిజియన్ల వారీగా ఫలితాలను ప్రకటించింది. ఇప్పుడు సమగ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులను సర్వేలో తేలిన అంశాలను వెల్లడించారు. ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ పెద్దల పట్ల ప్రజల్లో ఉన్న అభిప్రాయం, ఎమ్మెల్యేలు, ఎంపీల పనితీరు వంటివి ఈ సర్వేలో వెల్లడయ్యాయి. ప్రభుత్వ పనితీరుకు సంబంధించిన ప్రజల నుంచి సానుకూల స్పందన వచ్చింది. కూటమి ప్రభుత్వ పనితీరు బాగుందని యాభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ప్రజలు అభిప్రాయపడ్డారు. బాగాలేదని ఇరవై ఆరు శాతం, పర్వాలేదని ఇరవై ఒకటి పాయింట్ రెండు శాతం ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వ పనితీరు బాగుందని అడిగితే కూటమి ప్రభుత్వ పనితీరు బాగుందని యాభై ఒక్క శాతం, వైసీపీ ప్రభుత్వ పనితీరు బాగుందని ముప్పై ఎనిమిది శాతం మంది అభిప్రాయపడ్డారు. మరో పదకొండు శాతం మంది మాత్రం చెప్పలేమని చెప్పేశారు. ఎక్కువ సంక్షేమం అందించిన సీఎం జగన్ అని యాభై రెండు శాతం, చంద్రబాబు అని నలభై ఎనిమిది శాతం మంది చెప్పారు. కూటమి ఎమ్మెల్యేల పనితీరు గురించి అడిగితే బాగుందని కేవలం ఇరవై ఎనిమిది శాతం మంది చెప్పడం విశేషం. అరవై నాలుగు శాతం మంది బాగాలేదని తేల్చి చెప్పడం గమనార్హం. ఏ సీఎం హయాంలో అభివృద్ధి ఎక్కువగా జరిగిందని అడిగితే చంద్రబాబు అని యాభై తొమ్మిది శాతం, జగన్ అని మరో నలభై ఒక్క శాతం మంది చెప్పారు. అమరావతిపై అభిప్రాయం అడిగితే దానిపైన ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారని డెబ్బై ఎనిమిది శాతం మంది, రాజధాని అభివృద్ధి చెందాలని మరో ఇరవై రెండు శాతం మంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర మంత్రి వర్గాల్లో ఆరుగురు మంత్రుల తీరు బాగుందని ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. C M Chandrababu, deputy C M Pawan, Lokesh, Narayana, Ramanaidu, Payyavula Keshav పనితీరు బాగుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి, కందుల దుర్గేష్, అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు, ఆనం రామనారాయణ రెడ్డి పనితీరు పర్వాలేదని చెప్పారు. కానీ పది మంది మంత్రుల పనితీరు బాగాలేదని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. అందులో కొల్లు రవీంద్ర, సత్యకుమార్ యాదవ్, పార్థసారథి, దూలబాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, బీసీ జనార్దన్ రెడ్డి, సవిత, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్ ఉన్నారు.